హాయ్ అండి, ఈవేళ సండే కదా, బయటకైతే వెళ్ళిపోతున్నాము. మార్నింగ్ మార్నింగే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దేవుడికి ఈ విధంగా పూజ చేసేసుకున్నాను. నేను సూర్యనారాయణమూర్తి స్వామి దర్శనానికి అయితే గుడికైతే వెళ్దాం అనుకుంటున్నాం. గొల్లల మావిడాడ అయితే మీకు ఫుల్ స్టోరీ అయితే చెప్పేస్తాను. దేవుడి గుడి మేము ఎక్కడికి వెళ్ళాము, ఎలా వెళ్ళాము అనేది. ప్రస్తుతానికి అయితే మా ఇంట్లో పూజ నమస్కారాలు ఈ విధంగా ముగిసి పొద్దున్నే ఎర్లీ ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇంట్లో దీపం పెట్టందే మనం బయటకు వెళ్ళకూడదు. ఫస్ట్ ఫస్ట్ అదొకటండి. గదులు ఇల్లు మొత్తం అన్నీ తుడుచుకొని శుభ్రం చేసుకొని పూజ చేసుకొని దీపం పెట్టుకున్న తర్వాతే ఇంట్లోంచి మనం వెళ్ళాలి. అది మనకి మంచిది.
హాయ్ అండి, ఇది కదా వంట నా ఛానల్ వచ్చి మేము వెళుతున్న ప్రయాణం ఎక్కడికి అంటే గొల్లల మావిడాడ అయితే వెళ్తున్నామండి. ఇది మనకి అంటే ఆదివారం మాఘమాసం కాబట్టి అందులోనూ భాను సప్తమి వచ్చిందండి. ఇంకా జనాలు అయితే బీభత్సంగా ఉన్నారు. మేము వెళ్ళి ఇంతమంది జనాలు ఒక్కసారి చూడండి కళ్ళతోటి. మనకి అంటే పైనుంచి సూర్యనారాయణమూర్తి దర్శనం అయితే అయిపోయింది అనుకున్నామంతే. మామూలుగా ఉన్న రోజుల్లో నేను కొన్ని కొన్ని వీడియోల్లో చెప్తూ ఉంటాను, మనం ఏదైనా సరే శుభకార్య ఏదైనా అకేషనల్ పండగలప్పుడు ఉత్సవాలు జరుగుతున్నప్పుడు వెళ్ళాలి అనుకుని స్వామివారిని చూడాలి అనుకుంటే అది అసంభవం అండి. ఎందుకంటే అసలు ఆ లైన్లో నుంచోలేము, వెళ్ళలేము. మామూలు రోజుల్లో అయితేనే వెళ్ళగలం, దేవుణ్ణి మనస్ఫూర్తిగా కళ్ళతో చూడగలం. ఇప్పుడైతే మేము ఇంతమంది జనాన్ని అయితే చూసి వెనక్కి రిటర్న్ అయిపోయాము. అక్కడి నుంచి ఒక అర కిలోమీటర్, ఒక 2 వీధుల అవతలకి కోదండ రామాలయం ఉందండి. ఇంకా అక్కడ స్వామివారిని ఈ లైన్ అంతా కూడా మొత్తం అంతా జనాలే. ఇది కోదండ రామాలయం, 7 అంతస్తులు ఉంటుంది. ఒక 28 years 20 years అయిందండి మేము ఈ గుడికి వచ్చి. మా అమ్మగారు ఉన్నప్పుడు అయితే ఈ దర్శనం అయితే చేసుకున్నాము. అప్పుడు పైకి వెళ్ళేవాళ్ళము. బస్సు కూడా గుమ్మం దగ్గర ఆ గుడి దగ్గరకు వచ్చి ఆగి అప్పుడు ఎక్కడం, చుట్టూ పంట పొలాలు అవన్నీ ఉండేవి. ఇప్పుడైతే మొత్తం దగ్గర దగ్గర 30 ఏళ్ళు అయిపోయింది కదండి, మొత్తం అంతా మారిపోయింది గుడి అయితేను. ఇప్పుడైతే లోపలంతా చాలా చాలా బాగుంది. అక్కడ గుడికి సంబంధించిన వాళ్ళది ఒక ఫోటో కూడా పెట్టారండి అయింది. ఏదైనా పైకి ఎక్కడానికి అయితే 50 రూపాయల దర్శనానికి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మా అమ్మాయి వాళ్ళు అక్కడ ఉండిపోయారు, మేము ఇక్కడ ఉండిపోయాం కాబట్టి కుక్కను తీసుకుని వెళ్తే కొంచెం ప్రాబ్లం అనిపించి ఇప్పుడు ఈ గుడికి వచ్చిన తర్వాత అయితే మాకు తెలిసిందండి, ఎలా చేయనివ్వరు కదా. ఇక్కడ భోజనాలు కూడా పెట్టారు. భోజనాలు ఇంకో ఈయనేనండి, భోజనాలు కూడా ఉన్నాయి. అయితే మా వీళ్ళు తినేశారు భోజనం చేసిన తర్వాత. ఇంకా మేము దర్శనం అవ్వలేదు కదండి సూర్యనారాయణమూర్తిది. ఇంకా మేము రిటర్న్ ఎక్కడికి వెళ్ళిపోయామనుకుంటే పెద్దాపురం అయితే వెళ్ళామండి. అక్కడైతే జరిగింది. అసలు నేను అంటే మాఘమాసంలో ఎప్పుడూ కూడా ఈ పెద్దాపురం పాండవుల మెట్ట అయితే వస్తాను. అలాంటిది ఇప్పుడు వచ్చే వారం వెళదాంలే అని చెప్పేసి అనుకుని ఈవేళ ఈ గొల్లల మామిడాడ అయితే వెళ్ళడం జరిగింది. కానీ ఒక చోట అనుకుని ఒక చోటకు వెళ్ళాను చూసారా, దేవుడి దగ్గర అలాంటి పొరపాటు ఇప్పుడు చేయకూడదని అనిపించింది. అయితే స్పెషల్ టికెట్ లేండి, టోటల్ 20 రూపీస్ టికెట్. కొండ మీదకి వెళ్ళడానికి కారు అయినా బండి అయినా ఏదైనా సరే 50 రూపీస్ అండి పైకి రావడానికి. ఇక్కడైతే ఈ స్వామివారి దర్శనం అయితే మాత్రం శుభ్రంగా జరిగిందండి. ఇక్కడ ఈ చుట్టూ కూడా జనాలు ఇక్కడికి వచ్చి చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళందరూ కూడా వచ్చి స్వామివారికి చూసారా, స్వామివారి దర్శనం ఎంత బాగా జరిగిందనో. స్వామివారికి పరమాన్నం వండి నైవేద్యం పెట్టుకుని వెళ్తున్నారండి. ఇక్కడ దండం పెట్టుకుంటారట స్వామికి ఈ విధంగా వచ్చి చేసుకుంటామని. నిజంగా ఆయన ఇక్కడ ఏది అనుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. తీర్థం మెయిన్ ఈ తీర్థం తీసుకోవాలండి. సూర్యనారాయణమూర్తిది ఆరోగ్యానికే మెయిన్ ప్రదాత అంటారు చూస్తారా, ఆరోగ్య ప్రదాయకుడు అంటే సూర్యనారాయణమూర్తి. నిత్యం మనకి కనపడే దేవుడు కూడా సూర్యనారాయణమూర్తే. ఈయన దగ్గరికి మనం ఏదైనా దండం పెట్టుకుని వెళ్ళామంటే ఆరోగ్యపరంగా నేను ప్రత్యక్షంగా నాకు అనుభవం అయిందండి. ఆరోగ్యపరంగా దండం పెట్టుకుని వెళ్తే రిజల్ట్ కూడా కనపడుతుందండి, అంత బాగానన్నమాట. కాకపోతే మనస్ఫూర్తిగా పెట్టుకోవాలి అంతే. మనం అన్ని చోట్ల పెట్టుకున్నాం ఇలాగని 4 పడవల మీద కాళ్ళేస్తే కుదరదు. ఒక్క పడవ మీద కాలేస్తే ఒక దేవుడి మీద డిపెండ్ అవ్వాలి హెల్త్ పరంగా అయితేను సూర్యనారాయణమూర్తికే. ఇక్కడ ఎంతమంది చూశారు కదా, ఒక ఇదేంటి పిడకలు పెట్టుకొని పరమాన్నం వండుకొని దేవుడికి నైవేద్యం పెట్టి సూర్యనారాయణమూర్తికి అప్పుడైతే ఇంటికి వెళ్తున్నారండి. ఇలా చాలా బాగుంది. మీకు ఇంకా వెళ్ళలేకపోయినా అక్కడ గుహలో పాండవులు వనవాసం చేసిన గుహ ఇవన్నీ కూడా వెళ్ళలేకపోయాయి అనమాట. ఇవన్నీ తర్వాత మీకు ఆల్రెడీ ముందర ఒక వీడియో చూపించేశాను. ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇవన్నీ దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇదండి మా ప్రయాణం ఈ విధంగా.